చెప్తున్నా, బోర ఓదబడిన తర్వాత నేను రక్షణ పొందుతాను, నేను బాప్తీసం తీసుకుంటాను, నాకు యేసుప్రభు కావాలి, నాకు పరలోకం కావాలి అంటే కుదరదు. దేవుడు ఇప్పుడు నీకు టైం ఇచ్చాడు, దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, నీకు సువార్త వినిపిస్తున్నాడు. కాబట్టి బాగుపడే లక్షణాలు ఉంటే, పరలోకానికి వెళ్ళాలనుకుంటే నువ్వు అర్జెంటుగా ఈ సభల్లోనే మారుమనసు పొందాలి. నీ జీవితం మార్చేసుకోవాలి, పాత జీవితాన్ని వదిలేయాలి, నూతన జీవితం మొదలు పెట్టాలి. యేసు ప్రభు సిలువను ఒక్కసారి గుర్తు చేసుకొని, ఆయన సిలువలో కార్చిన రక్తాన్ని గుర్తు చేసుకొని, ఆయన పాదాల దగ్గర పడిపోయి బోరును ఏడవాలి. ఆయన సిలువ ప్రేమను అర్థం చేసుకోవాలి, నువ్వు ఆయన త్యాగాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని బోర ఓదబడిందంటే మాత్రం అవుట్, ఇంక ఎవరిని పట్టించుకునే ప్రసక్తే లేదు. యేసు ప్రభు మన కోసం ఆలస్యం చేస్తున్నాడు, డేట్ ఏం ఫిక్స్ చేశాడు, మనకు అవకాశం ఇస్తున్నాడు. యేసు ప్రభు ఏదో ఒక రోజు వస్తాడు, మధ్య ఆకాశానికి వచ్చి బూ అని బోర ఊదాడు అంటే ప్రియులారా, భూమి మీద కొన్ని కార్యాలు జరుగుతాయి. ఇప్పుడు ఒక్కొక్కడు చెప్తే చాలా టైం పట్టింది, నేను గుర్తు చేస్తాను. దేవుని బోర ఊదబడిన వెంటనే, ఇవి చెప్తా రేపు పగలు రాత్రి చెప్తా క్లియర్గా. దేవుని బోర ఊదబడిన వెంటనే ఫస్ట్ నీకేం జరిగిద్దంటే పరిశుద్ధాత్మ దేవుడు భూలోకం నుంచి వెళ్ళిపోతాడు. మానవ జాతి దిక్కులేని చావులు చస్తారు, గుర్తుపెట్టుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నంతసేపే మనకు మంచిది. ఇక్కడ ప్రస్తుతానికి పరిశుద్ధాత్మ దేవుడు భూలోకంలో ఉన్నాడు, వాచ్మెన్గా పనిచేస్తున్నాడు, గైడ్గా పనిచేస్తున్నాడు, డ్రైవర్గా పనిచేస్తున్నాడు, టీచర్గా పనిచేస్తున్నాడు, లీడర్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచానికి నాయకుడు పరిశుద్ధాత్మ. ఈ ప్రపంచానికి నాయకుడు పరిశుద్ధాత్మ. ఈ మానవ జాతికి డ్రైవర్ పరిశుద్ధాత్మే పరలోకం వెళ్ళాలంటే. ఈ మానవ జాతికి టీచరు పరిశుద్ధాత్మే. ఈ మానవ జాతికి గైడు పరిశుద్ధాత్మే. పరిశుద్ధాత్మ లేకపోతే అసలు ఈ భూలోకం ఎప్పుడో కాలిపోయేది తెలుసా మీకు? అసలు ఇప్పుడు దాకా ఉండేది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉండి దేవుడికి చెప్తున్నాడు, అయ్యా రెండవ రాకడ కొంచెం ఆపయ్యా అని. మనోళ్ళకేమో ఈ మర్మం తెలీదు. చాలాసార్లు మనం ఏమనుకుంటున్నామంటే రెండవ రాకడ ఇంకా రాలేదేంది, రెండవ రాకడ ఇంకా రాలేదే, వచ్చినప్పుడు చూసుకుందాంలే, రాకడ ఆలస్యమవుతుంది, అసలు నిజంగా రాకడ వచ్చిద్దా, నిజంగానే ప్రభు వస్తాడా, నిజంగానే సంఘం ఎత్తబడిద్దా, రకరకాల డౌట్లు, రకరకాల అనుమానాలు. అసలు సంగతి చెప్పమంటారా? అసలు ప్రస్తుతానికి మనం ఎందుకు భూమి మీద ఉన్నామంటే పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం ఇక్కడ ఏం చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తా రాకడ ఆపమంటున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వాచ్మెన్ అండి. మానవ జాతి పక్షంగా పరిశుద్ధాత్మ దేవుడికి చెప్తున్నాడు ఏమంటంటే, ప్రభువా రెండవ రాకడ అప్పుడే రానియొద్దు, ఆపయ్యా, రెండవ రాకడ కొంచెం ఆపయ్యా, బోర ఓదగాక. ఎందుకంటే ఇంకా సువార్త అందాల్సిన ప్రాంతాలు చాలా ఉన్నాయి, సువార్త అందవలసిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి నేను సేవకులతో సువార్త చెప్పిస్తూ ఉంటాను, నేను అందరిని నేను రక్షణలోకి నడిపిస్తుంటాను. పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి నేను ఒప్పింప చేస్తుంటాను. నాకు చేతనంత వరకు అందరిని మార్చడానికి నేను ప్రయత్నం చేస్తానయ్యా, నువ్వు ఇప్పుడే రాగాకయ్యా అని పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం ప్రస్తుతానికి విజ్ఞాపన చేస్తున్నాడు. తెలుసా మీకు? అసలు ఈ మర్మం తెలుసుకోవాలి. లేకపోతే రెండవ రాకడ ఎప్పుడో వచ్చేది, ఎప్పుడో చచ్చేవాళ్ళం మనం. రెండవ రాకడ ఎలా వచ్చేది చెప్పమంటారా? మీకు చెప్తా. నోవాహు కాలంలో 120 సంవత్సరాలు నోవాహు సువార్త ప్రకటిస్తే మనుషులు వినలేదు, మారు మనసు పొందలేదు, రక్షణ పొందలేదు, ఓడలోకి రమ్మంటే రాలా. చివరకు దేవుడు కోపం వచ్చి ఒక్క దెబ్బతో భయంకరమైన జలప్రళయం రప్పించి 40 రాత్రింబగల్లో జలప్రళయం రప్పించి మానవ జాతి మొత్తాన్ని తుడిచిపెట్టేశాడు. తెలుసుగా మీకు? 120 సంవత్సరాలు నోవాహు చెప్తే ఎవడు మారలా. దేవుడు కోపం వచ్చింది, బాధ కలిగింది, ఆకాశ తూములు విప్పాడు. ఒక గంట సేపు వర్షం పడితే ప్రపంచం మొత్తం మునిగిపోయింది. అలాంటిది 40 రాత్రి మగల్లో భయంకరమైన వర్షం కురిపించేసి ప్రపంచం మొత్తాన్ని ముంచి పడేసి క్లీన్గా కడిగేసుకున్నాడు. మనం కానీ ఇల్లు శుభ్రంగా కడుక్కున్నట్టుగా దేవుడు భూగ్రహం మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నాడు. మానవ జాతి మొత్తాన్ని తీసి పడేశాడు. నోవాహు కాలంలో మనుషులు చచ్చారు మారు మనసు పొందకపోతే. అలాగే లోతు కాలంలో కూడా లోతు చెప్తా ఉన్నాడు. లోతు నీతి సువార్తను ప్రకటించాడు. ఆ రోజు దేవదూతలు కూడా వచ్చి చెప్పారు. కానీ సొదొమ పట్టణ ప్రజలు దుర్మార్గులై దేవుని మాట వినకుండా, లోతు చెప్పిన మాట వినకుండా, చివరికి దేవదూతలు వస్తే వాళ్ళతో కూడా పాపం చేయాలని చూశారు. చివరికి దేవుడు కోపం వచ్చి ఆకాశం నుంచి అగ్ని గంధకాలు కురిపించి ఆ ప్రాంతాన్ని బూడిద చేసి పడేశాడు. నోవహు కాలంలో జలప్రళయం రప్పించి మనుషులు ముంచేశాడు, మనుషులు నీళ్ళలో చచ్చిపోయారు. లోతు కాలంలో ఆకాశం నుంచి అగ్ని పడి అగ్ని గంధకాలు కురిసి మనుషులు సజీవ దహనమై బూడిదైపోయి చచ్చిపోయారు. మీకు సంగతి తెలుసా? మరి నోవహు కాలంలో కోపగించుకున్న దేవుడు, లోతు కాలంలో కోపగించుకున్న దేవుడు ఇప్పుడు కూడా కోపడుతున్నాడు. మనుషులు చేసే దుర్మార్గ పనులకి, హత్యలు, మానభంగాలు, నరహత్యలు, వ్యభిచారాలు, త్రాగుడు, తిరుగుడు, జోదం, భయంకరమైన అపవిత్రత, భయంకరమైన ఆచారాలు, భయంకరమైన పనులు చేస్తుంటే దేవుడికి భయంకరమైన కోపం వస్తుంది. చంపేద్దాం అనుకుంటున్నాడు, ప్రపంచాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నాడు. కానీ మనకు ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా మీకు? మన ప్లస్ పాయింట్ ఏంటంటే పరిశుద్ధాత్మ భూగ్రహం మీద ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
నోవహు కాలములో ప్రజలు చనిపోయారు, లోతు కాలంలో ప్రజలు చనిపోయారు. ఇప్పుడు కూడా మానవ జాతి మొత్తం చస్తారు. కాకపోతే విషయం ఏంటంటే, ప్లస్ పాయింట్ ఏంటంటే, పరిశుద్ధాత్మ ప్రస్తుతానికి భూమి మీద ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువా, నువ్వు ఇప్పుడు రావద్దు, ఇప్పుడే రెండవ రాకడ రావద్దు, ఇప్పుడే బోర ఊదొద్దు, ఇప్పుడే నువ్వు సంఘాన్ని తీసుకెళ్ళొద్దయ్యా, దయచేసి వద్దు, నేనున్నా ఇక్కడ భూమి మీద, కొంతకాలం వదిలేసేయి, నేనున్నా, నాకు చేతనైనంత వరకు నా సేవకులతో నేను సువార్త చెప్పిస్తా ప్రపంచమంతా, మీరు రాగాకండి. నేను ఈ ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరిని పాపమును గురించి నేను ఒప్పింపు చేస్తా, నీతిని గురించి ఒప్పింపు చేస్తా, తీర్పుని గురించి ఒప్పింపు చేస్తా. మానవ జాతిని వీలైనంత వరకు అందరూ పశ్చాత్తాపడేటట్టుకు నేను చేస్తా, రక్షణ పొందేటట్టుకు చేస్తా, బాప్తీసం తీసుకునేటట్టుకు చేస్తా. అంచె దినాల్లో అందరి మీద నేను నా ఆత్మను కుమ్మరిస్తా, నేనుంటా. కాబట్టి మీరు కొంచెం ఆగండి అని ప్రస్తుతానికి పరిశుద్ధాత్మ దేవుడు అడ్డం పడుతున్నాడు. తెలుసా మీకు? ఇది చాలా మందికి తెలియదు మర్మం. దెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక 2:6లో ఉంది ఈ మర్మం. దెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక 2:6లో అడ్డుగించువాడు తీసివేయబడవరకే అడ్డుగించును అని ఉంది. అడ్డుగించేవాడు ఎవరంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ఏం చేస్తున్నాడంటే నువ్వు చావకుండా ఆపుతున్నాడు. రెండవ రాకడ రాకుండా, అగ్ని పడి నువ్వు చావకుండా, కాలిపోకుండా, నీకు ప్రమాదం జరగకుండా పరిశుద్ధాత్మ దేవుడు అడ్డుపడుతున్నాడు. కొంచెం ఆగయ్యా, కొంచెం ఆగయ్య, వద్దు, బోరోదగాక బోరోదగా కాపు ఆపు, ఇప్పుడే సంఘాన్ని తీసుకెళ్ళగాక వద్దు, ఇప్పుడే రాకడొద్దు, ఆగండి, ఇక్కడ నేను కొంచెం పని చేస్తా, ఈ భూగ్రహం చుట్టూ నేను తిరుగుతా వాచ్మెన్ లాగా, మానవ జాతి మొత్తానికి నేను సువార్త చెప్పిస్తా, నేను కష్టపడతా, నా సేవకులతో చెప్పిస్తా, అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తా, మీరు కొంచెం ఆగండి అని పరిశుద్ధాత్మ మన కోసం విజ్ఞాపన చేస్తూ రెండవ రాకడ రాకుండా ఆపుతున్నాడు. రెండవ రాకడ రాకుండా అడ్డుగిస్తున్నాడు. పరిశుద్ధాత్మ ఓ ప్రక్క అడ్డుగిస్తున్నాడు, ఓ ప్రక్క విజ్ఞాపన చేస్తున్నాడు. ఎట్లా అడ్డుగిస్తున్నాడు చెప్పమంటారా? ఇప్పుడు వాళ్ళ నాన్నకు బాగా కోపం వచ్చింది అనుకోండి, రై ఎందుకని చెప్పి వాళ్ళ నాన్న పోయి కొడుకును కొట్టబోయాడు అనుకోండి, ఎవరు అడ్డం వస్తారు? వాళ్ళ అమ్మ అడ్డం వచ్చింది. అర్థం చేసుకో, వాళ్ళ నాన్నకు బాగా కోపం వచ్చింది, రేయ్ చంపేస్తా విధవా ఏంట్రా అని వాళ్ళ నాన్న కొడతానికి వెళితే వాళ్ళ అమ్మ అడ్డం పోయి ఆగయ్యా ఆగయ్యా తొందరపడగాకయ్యా, మారతాడులే పిల్లోడు ఆగయ్య అని చెప్పి వాళ్ళ అమ్మ అడ్డం పడినట్టు. అడ్డుపడుట అంటే ఒక వ్యక్తి కొడుతుంటే మరొక వ్యక్తి అడ్డుపడుట. సో ఇప్పుడు పరిశుద్ధాత్మ ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ ప్రజలకు తెలియట్లేదు కానీ అమాయకంగా ఉంటున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే దేవుడు రెండవ రాకడ రప్పించి సంఘాన్ని తీసుకెళ్దాం అనుకున్నాడు. సీరియస్గా ఉన్నాడు, కోపంగా ఉన్నాడు, మారకపోతే చంపేద్దామని చూస్తున్నాడు. కానీ పరిశుద్ధాత్మ బ్రతిమలాడుకుంటున్నాడు, అడ్డుగిస్తున్నాడు.
థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 2:6, అడ్డుగించువాడు తీసివేయబడి వరకే అడ్డుగించును అని ఉంది. సో ప్రస్తుతానికి పరిశుద్ధాత్మ అడ్డుగిస్తూ, దేవా కొంచెం ఆగయ్యా, ఇంకో సంవత్సరం ఆగు, ఇంకో 2 సంవత్సరాలు ఆగండి, కొంచెం ఆగండి, ఇంతకాలం ఆగారు కదా ఆగండి, అప్పుడే బోర వదలటం ఎందుకు, అప్పుడే ఎందుకు సంఘాన్ని తీసుకెళ్తాం, ఇంకా చాలామంది మారుతారు కదా, ఇంకా కొంతమందిని మారుస్తాం, ఇంకా కొంతమందికి సువార్త అందిస్తాను నేను, ఇంకా కొంతమందిలోకి నేను వెళతాను అని పరిశుద్ధాత్మ దేవుడు ఎంత అడ్డుపడుతున్నాడంటే అది నేను ఆలోచిస్తే నాకు ఆశ్చర్యమేస్తుంది. అడ్డుపట్టమే కాకుండా పరిశుద్ధాత్మ మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8:26, బైబిల్లో అర్థం చేసుకోవాలి ఈ మర్మాలు మీరు. రోమీయులకు రాసిన పత్రిక 8:26లో పరిశుద్ధాత్మ మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? రెండవ రాకడ ఆలస్యం అవ్వాలని, రెండవ రాకడ ఆలస్యం అవ్వాలని, అందరికి సువార్త అందాలని, అందరూ రక్షణ పొందాలని, అందరూ సంఘంలో చేర్చబడాలని, మనం మన జీవితాలు మార్చుకోవాలని మన కోసం పరిశుద్ధాత్మ విజ్ఞాపన చేస్తున్నాడు. అక్కడ థెస్సలొనీక పత్రికలు ఏం చేస్తున్నాడు? అడ్డుగిస్తున్నాడు. దేవుని రాకడ రాకుండా అడ్డుగిస్తున్నాడు. ఇక్కడ రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. రోమాపత్రిక 8:26, అటువలనే ఆత్మ కూడా మన బలహీనతలను ఎరిగి మనకు సహాయం చేస్తున్నాడు. తెలుసా మీకు? పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తున్నాడు సార్. లేకపోతే మనం ఎప్పుడో చచ్చేవాళ్ళం, ఈ భూలోకం ఎప్పుడో కాలిపోయేది. నోవాహు కాలంలో జలప్రళయం వచ్చి ప్రపంచం అంతా మునిగిపోయినట్టుగా, లోతు కాలంలో అగ్నికందకాలు కురిసి మొత్తం బూడిదైపోయినట్టుగా ఈ ప్రపంచం మొత్తం ఎప్పుడో నాశనం అయిపోయేది. ఎందుకంటే ఇక్కడ నరహత్యలు ఎక్కువైనాయి, వ్యభిచారాలు, త్రాగుడు, తిరుగుడు మొత్తం ఎక్కువైంది. కాకపోతే పరిశుద్ధాత్మ ఆపుతున్నాడు. పరిశుద్ధాత్మ భూమి మీద ఉండటమే మన ప్లస్ పాయింట్. నేను చాలాసార్లు సంతోషిస్తా, పరిశుద్ధాత్మ ఉండటం మన ప్లస్ పాయింట్ అన్నమాట. అందుకే గుడ్ మార్నింగ్ హోలీ స్పిరిట్ అని చెప్పాలి మనం. నిద్ర లఘుగానే good morning Holy Spirit, Holy Spirit good morning, first good morning చెప్పుకోవాలి మన స్పిరిట్కి. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆయనే మన కోసం విజ్ఞాపన చేసేవాడు. అందుకని ఇక్కడ ఏం చెప్పాడు 8:26లో, రోమాపత్రిక 8:26లో, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి మనకు సహాయం చేస్తున్నాడు. ఎట్లనగా మనము యుక్తముగా ఎలా ప్రార్థన చెయ్యాలో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా రైట్, జాగ్రత్తగా వినాలి. సో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మనకు తెలియకుండానే, మనం అంత లోతుగా ఆలోచించట్లేదు, కానీ ఓ ప్రఖ్యామ రెండవ రాకడ రాకుండా అడ్డుకిస్తున్నాడు. దేవుడికి మనకు అడ్డుపడుతున్నాడు. తండ్రి కానీ కొడుకును కొడుతుంటే తల్లి ఎట్లా అడ్డం వచ్చిద్దో, దేవుడి భూలోకాన్ని నాశనం చేయకుండా, రెండవ రాకడ రాకుండా, దేవుని ఉగ్రత రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు అడ్డుపడుతున్నాడు. రెండవది ఏం చేస్తున్నాడు తెలుసా? అడ్డుపడటమే కాకుండా ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. మన కోసం ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు? ప్రభా కొంచెం ఆగు, కొంచెం ఓర్చుకో, కొంచెం దీర్ఘశాంతం చూపించు, రెండవ రాకడ ఇప్పుడే వద్దు, ఎందుకంటే వస్తే చాలా మంది చచ్చిపోతారయ్యా. నువ్వు ఇప్పుడు వస్తే, నీ కోపం వస్తే, నువ్వు బోర ఊదితే చాలామంది చనిపోతారయ్యా. ఇంకా చాలామంది చర్చికి రావట్లేదు, చాలామంది మారు మనసు పొందట్లేదు, కొంతమంది ఇంకా నామకార్థ క్రైస్తవులుగా ఉన్నారు, కొంతమంది బాప్తీసం తీసుకోకుండా నరకానికి పోతారు, వాయిదా వేసుకుంటున్నారు. కనుక కొంచెం నువ్వు ఆగయ్యా, నేనున్నాను కదా భూమి మీద, కొంచెం నేను కష్టపడతాను ఇక్కడ, నేను ఇక్కడ సంఘాన్ని సిద్ధం చేస్తానని పరిశుద్ధాత్మ అడ్డుపడుతూ పరిశుద్ధాత్మ మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి యేసు ప్రభు కూడా ఆలస్యం చేస్తున్నాడు. అది పరిశుద్ధాత్మ గురించి రేపు పగలు చెప్తా, మీకు పూర్తి విషయాలు తెలుస్తాయి, కొన్ని మర్మాలు. పరిశుద్ధాత్మ భూమి మీద కానీ లేకపోతే ఈ దెబ్బకి ఎప్పుడో వచ్చేది రాకడ. యేసుక్రీస్తు ఎప్పుడే మధ్యాకాశానికి వచ్చి బూ అని బోర ఊదేవాడు. కానీ పరిశుద్ధాత్మ ఆపుతున్నాడు. ఎవరి కోసం అంటే మన కోసమే. మన కోసమే పరిశుద్ధాత్మ సహాయం చేస్తున్నాడు. మన ఫ్రెండ్ పరిశుద్ధాత్మ, మన ఫ్రెండ్ ఆయన, మన లీడర్ ఆయన, మన టీచర్ ఆయన, మన గైడ్ ఆయన, మనకు సహాయకుడు ఆయన. అందుకని మన కోసం కష్టపడుతున్నాడు. మనమేమో తెలుసుకోవట్లా. మారు మనసు పొందమంటే ఇంకా పొందట్లా చాలామంది. బాప్తీసం తీసుకోవాల్సిన త్వరలో మీరు తీసుకోకపోతే చాలా ప్రమాదంలో పడిపోతారు. చెప్పలేదు అనగాకండి. అర్జెంటుగా ఈరోజు మీరు నిర్ణయం తీసేసుకోవాలి. ఇంతకుముందు చర్చికి రానోళ్ళు ఇక నుంచి మీరు చర్చికి మొదలు పెట్టండి. ఆదివారం ఎవరైతే ఆబ్సెంట్లు పడుతున్నారో మీ జీవితంలో ఇక ఆబ్సెంట్ పడకుండా చూసుకోండి. ఆరాధన మానేయగాకండి. ఎవరైతే ఇంకా మీరు దురలవాట్లో ఉంటున్నారో, స్నేహాల్లో ఉంటున్నారో గమనించుకోండి. పరిశుద్ధాత్మ మీకోసం దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడు, రాకడ ఆపుతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో వస్తే ముందు బెల్లు కొడతాడు. ఏమిటా బెల్లు? బెల్లు పేరు ఏం పేరు? దేవుని బోర.
బెల్లు కొట్టాడంటే అవుట్, క్వశ్చన్ పేపర్ అయిపోయింది ఎగ్జామ్. అలాగే యేసుక్రీస్తు రెండవ రాకడలో వచ్చాడు అంటే, బోర భూ అని ఊదబడింది అంటే ప్రియులారా, బోర ఊదబడిందంటే కొన్ని కార్యాలు జరుగుతాయి అర్జెంటుగా, ఒక్క నిమిషంలోనే కొన్ని కార్యాలు జరుగుతాయి. ఏం జరుగుతాయో తెలుసా? నెంబర్ 1, దేవుని బోర ఊదబడిందంటే వెంటనే పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడు, ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండడు. ప్రస్తుతానికి ఏదో మన కోసం ఉంటున్నాడు కానీ, మన కోసం సహాయం చేస్తున్నాడు కానీ, రాకడ కానీ వచ్చింది అంటే, బోర ఊదబడిందంటే అర్జెంటుగా పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడు. పరిశుద్ధాత్మ పోయాడంటే కుక్క చావు చస్తాం ఇక్కడ మనం. ఎక్కడ మనల్ని కాపాడేవాడు ఎవడు ఉండడు, ఇక్కడ ఎవడు పట్టించుకోడు, దరిద్రంగా చస్తాం మనం. కాబట్టి పరిశుద్ధాత్మ ఉన్నప్పుడే ఆయన్ని మనం ఉపయోగించుకోవాలి, ఆయన బతిమలాడుకోవాలి. ఆయన ఇక్కడ ఉన్నప్పుడే ఆయన బతిమలాడుకుంటే మనం బాగుపడతాం. అంతేగాని ఇప్పుడు మనం పట్టించుకోకపోతే రేపు కానీ బోర ఊదబడిందంటే నెంబర్ 1 పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడు, ఉండడు ఇక్కడ. మరి పరిశుద్ధాత్మ పోతే ఇంకా దిక్కులేని వాళ్ళు అయిపోతారు ప్రజలు, గతి లేని వాళ్ళు అయిపోతారు. ముందు పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడు, రెండవది సంఘం కూడా ఎత్తబడి వెళ్ళిపోయింది. దేవుడి స్తోత్రం. బోర ఊదబడిన వెంటనే నెంబర్ 1 పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడు. నెంబర్ 2 పరిశుద్ధాత్మ పోతూ పోతూ సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. మారినోళ్ళు మొత్తాన్ని తీసుకెళ్ళిపోతాడు, మిగతా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతాడు. నేను ఇంతకాలం చెప్పినా మీరు మారలేదు, మీకోసం చాలా విజ్ఞాపన చేశాను, మీకోసం చాలా సువార్త చెప్పించాను, మీకోసం రెండవ రాకడ కూడా ఆపాను, ఆలస్యం చేపించాను, అడ్డుకున్నాను, అయినా మీరు మారలేదని పరిశుద్ధాత్మ చాలా బాధపడతాడు. పరిశుద్ధాత్మ సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. బోర ఊదబడిందంటే ముందు పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడు, రెండవది సంఘం ఎత్తబడింది, మూడవది కృపాయుగం సమాప్తం. ప్రస్తుతానికి మనం ఎక్కడున్నాం? కృపాయుగంలో ఉన్నాం. ఇప్పుడు కృప ద్వారా మనం రక్షించబడతాం. ఏ క్షణములో అయితే బోర ఊదబడిద్దో వెంటనే కృపాయుగం సమాప్తం. ఇక కృప ద్వారా ఎవడికి రక్షణ ఉండదు, ఇక ఎవడు కూడా చావటమే. మనుషులు హతసాక్షులుగా చంపబడతారు, భయంకరంగా దేవుని ఉగ్రత వచ్చింది. అప్పుడు ఎవడో పట్టించుకోడు. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని బోర ఊదబడక ముందే జాగ్రత్త పడాలి. ఇది మనుషులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, రెండవ రాకడ దగ్గరలో ఉంది, బోర ఊదబడితే రాకడొచ్చిద్ది. బోర ఊదబడక ముందే నువ్వు జాగ్రత్త పడాలి. అంటే బెల్లు కొట్టక ముందే అర్జెంటుగా నువ్వు ఆన్సర్ షీట్ ఇచ్చి వెళ్ళిపోవాలి. బెల్లు కొట్టక ముందే నీ ఎగ్జామ్ పూర్తయిపోవాలి, లేకపోతే పేపర్ లాక్కొని వెళ్ళిపోతారు, కుదరదు, నువ్వు విడిచిపెట్టబడతావు. కాబట్టి ప్రభు త్వరగా వస్తున్నాడు. రేపు పగల మీకు చెప్తాను పరిశుద్ధాత్మ ఎలా వెళ్ళిపోతాడో చెప్తా. అసలు పరిశుద్ధాత్మ ఎవరు, ఆయన భూమి మీద ఏం చేస్తున్నాడు, ఆయన పాత్ర ఏంటో మీకు చెప్తా. మీరు ఆశ్చర్యపోతారు, ఎన్నో సత్యాలు తెలుసుకుంటాం. రెండవ రాకడు వచ్చిన దాకా పరిశుద్ధాత్మ ఏం చేస్తాడో మీకు చెప్తారు రేపు పగలు. రేపు రాత్రి సంఘం ఎలా ఎత్తబడిద్దో కూడా మీకు చెప్తా. ఎవరు ఎత్తబడతారు, ఎవరు ఇరవబడతారు, మహిమ శరీరాలు మనకి ఎలా వస్తాయి, చచ్చిన వాళ్ళు ఎట్ట బ్రతుకుతారు, బ్రతుకున్న వాళ్ళు పైకి వెళ్ళిపోతారా వెళ్ళరా, వాళ్ళు వీళ్ళు కలుసుకుంటారా కలుసుకోరా, గుర్తుపడతారా గుర్తుపట్టరా, ఇలాంటి చాలా విషయాలు ఇంకా రేపు కూడా మనం తెలుసుకోవాలి. కనుక దేవుని బోర ఊదబడినప్పుడు ఏమి జరిగిద్దో ఒక్కోటొక్కోటి రేపు పగలు కొన్ని, రాత్రి కొన్ని చెప్తాం. అక్కడ దాకా గుర్తుపెట్టుకోండి, ముగింపుకి వెళ్దాం. కనుక ఈరోజు మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, బోర ఎప్పుడు ఊదబడిద్దో తెలియదు. దేవుడు తన మనసులో డేట్ ఫిక్స్ చేసుకున్నాడు. ఆ డేట్ ఎప్పుడు పెట్టుకున్నాడో మనకు తెలియదు. ఒకవేళ ఈ రాత్రి ఆ డేట్ వస్తే, దేవుడు అనుకున్న ఆ డేట్ ఈ రోజు వస్తే పరిస్థితి ఏంటి? ఈ అర్ధరాత్రి బోర ఊదబడితే పరిస్థితి ఏంటి? నువ్వేం చేస్తావు? ఇంకా నువ్వు మారలా, ఇంకా నువ్వు కఠినంగా ఉంటున్నావు, ఇంకా నువ్వు నామకార్థ క్రైస్తవుడుగా ఉంటున్నావు. ప్రభు వస్తే బోర ఊదితే నువ్వేం చేస్తావు చెప్పు? పరిశుద్ధాత్మ వెళ్ళిపోతే నువ్వేం చేస్తావు? సంఘం ఎత్తబడితే నువ్వేం చేస్తావు? రేపు కృపాయుగం సమాప్తమైపోయింది. అప్పుడు కూర్చుంటే ఒక దెబ్బ, నిలబడితే రెండు దెబ్బలు, మనుషులు చస్తారు పురుగులు చచ్చినట్టు. అప్పుడు నువ్వేం చేస్తావు? అందుకే అవకాశం ఉండగానే ఈరోజు ప్రభు మన కోసం రాకడ ఆపాడు. రాకడ మన కోసమే ఆపాడు. పరిశుద్ధాత్మ ఆపాడు. అడ్డుపడుతున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, సువార్త చెప్పిస్తున్నాడు. అసలు పరిశుద్ధాత్మ ఎంత కష్టపడుతున్నాడంటే మన కోసం, హోలీ స్పిరిట్ ఎంత కష్టపడుతున్నాడంటే చాలామందికి అది తెలీదు. కొంతమంది పరిశుద్ధాత్మ అనగానే మనం కృపావరాల గురించి మాత్రమే ఆలోచిస్తాం, లేదా అన్ని భాషల గురించి, ప్రవచనాల గురించి, దర్శనాలు అంతవరకు ఆలోచిస్తాం. కానీ ఇంకా చాలా పనులు చేస్తున్నాడు పరిశుద్ధాత్మ. అసలు రెండవ రాకడ గురించి చాలా పెద్ద డ్యూటీ తీసుకున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకని ఈరోజు ప్రియులారా, మనం దేవుణ్ణి బాధ పెట్టకుండా, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకుండా, ఆ ప్రభు రాకముందే, బోర ఊదబడక ముందే ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, నీ కోసం ఆయన ఆలస్యం చేస్తున్నాడు, నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నిన్ను రక్షించటానికి, క్షమించటానికి, నువ్వెంత ఘోర పాపి అయినా నిన్ను తన రక్తంలో కడిగి శుద్ధి చేయటానికి, నీ పేరు జీవగ్రంథంలో వ్రాయటానికి దేవుడు ఎదురు చూస్తున్నాడు. సో ఈ మాటలు వింటున్న మీరు ఈరోజు ఆలోచించుకొని, ఇంతకుముందు మీరు ఎన్నో ప్రసంగాలు వినుండొచ్చు, కానీ ఈరోజు దేవుడు స్పెషల్గా నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి సీరియస్గా నువ్వు అర్థం చేసుకొని, ప్రభువా ఈ రోజు నుంచి నా జీవితం నీకు ఇస్తున్నా, నా పాత జీవితం వదిలేస్తాను, నూతన జీవితం మొదలు పెడుతున్నాను, నా కోసం ఇంకా బోర ఊదకుండా ఆపినందుకు నీకు వందనాలు, పరిశుద్ధాత్మ చేస్తున్న సహాయం కొరకు నీకు వందనాలయ్యా, ఈ రోజు నుంచి నీ బిడ్డగా ఉంటానయ్యా, నన్ను నా కుటుంబాన్ని రక్షించండి అయ్యా, నా లోపాలు సరిచేయండి అయ్యా, రాకడ కొరకు నేను సిద్ధంగా ఉంటానని ఈరోజు మీరు ఆలోచించుకోగలరా? మీరు, మీ భర్తలు, మీ భార్యలు, మీ పిల్లలు కుటుంబాలు కుటుంబాలుగా మారటానికి మీరు నిర్ణయించుకోవాలి. దేవుడిచ్చే అవకాశం ఉపయోగించుకోవాలి. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం.
అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని బోర చాలా డేంజర్. రెండవ రాకడకు ముందు బోర ఊదబడును. బోర ఊదినప్పుడు ఏం జరిగిద్ది? పరిశుద్ధాత్మ వెళ్ళిపోతాడు. రేపు చెప్తా విషయాలు. పరిశుద్ధాత్మ వెళ్ళిపోతే మనం గతి లేనోళ్ళం అయిపోతాం, దిక్కు లేనోళ్ళం అయిపోతాం, ఎవ్వడు మనల్ని పట్టించుకోడు. పరిశుద్ధాత్మ ఉన్నాడు కాబట్టి మనకు ప్లస్ పాయింట్ అయింది ఇప్పుడు భూమి మీద. అదే పరిశుద్ధాత్మ లేకపోతే ఎప్పుడో చచ్చేవాళ్ళం మనం. దేవుడికి ఎప్పుడో కోపం వచ్చి కాల్చి పడేసేవాడు, ఎప్పుడో ఈ భూగ్రహాన్ని తీసి పడేసేవాడు తెలుసా? దేవుడికి కోపం వస్తుంది, చిరాకు వస్తుంది మన మీద, కానీ ఓర్చుకుంటున్నాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎక్కడున్నాడు, ఆయన కష్టపడుతున్నాడు, కృషి చేస్తున్నాడు. అయ్యా నేను సంఘాన్ని రెడీ చేస్తా, కొంత ఆగండి అని పరిశుద్ధాత్మ మన కోసం ఎంతో ప్రయాసపడుతున్నాడు. అప్పుడు యేసు ప్రభు వచ్చాం ప్రాణం పెట్టి వెళ్ళాడు, రక్తం కార్చి వెళ్ళాడు. ఇప్పుడేం పరిశుద్ధాత్మ కష్టపడుతున్నాడు. అర్థమైందా? అప్పుడు ఆయన వచ్చి ప్రాణం పెట్టి వెళ్ళాడు, ఆయన వచ్చి రక్తం కార్చి వెళ్ళాడు, ఉమ్మే పిచ్చుకొని వెళ్ళాడు, మన కోసం శ్రమ పడ్డాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ మన కోసం వాచ్మెన్ లాగా పనిచేస్తున్నాడు, మన కోసం చాలా కష్టపడుతున్నాడు. Thank you Holy Spirit, thank you, thank you Lord. నేను ఉదయాన్నే నిద్రలాగుగానే ఫస్ట్ చెప్పే మాట ఏంటంటే నా మనసులో thank you lord అని చెప్తా, స్టార్ట్ చేస్తా. వందనాలు ప్రభువా, హోలీ స్పిరిట్ నీకు వందనాలయ్యా. నువ్వు లేకపోతే మాకు బ్రతుకు లేదు, నువ్వు లేకపోతే మాకు గతి లేదు, నువ్వు లేకపోతే మాకు రక్షణ లేదు. రాకడ ఎప్పుడో వచ్చేది, మా కోసం ఆగావు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ప్రార్థన చేసుకోండి. అయ్యా ఎంత మంచి అవకాశం వచ్చిందయ్యా, నా కోసమే నువ్వు ఆగావయ్యా, నా కుటుంబం కోసం నువ్వు ఆగావయ్యా, కనుక నేను నా కుటుంబం ఇప్పుడు మారిపోతామయ్యా. ఇక నుంచి మేము కఠినంగా ఉండం, నామకార్థ క్రైస్తవులుగా ఉండము. ఈరోజు మా జీవితం నీకు సమర్పిస్తున్నాను, క్షమించండి. అందరు నోరు తెరిచి ప్రార్థన చేయాలి. మీ ఇంట్లో మీ భర్తలు మారారా? మీ భార్యలు, మీ పిల్లలు, మీ స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు మారారా? మారకపోతే దేవుణ్ణి అడగండి. ఈరోజు కన్నీరు కార్చండి. పరిశుద్ధాత్మ మన కొరకు ఎదురు చూస్తున్నాడు. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో విజ్ఞాపన చేస్తున్నాడు. సో అందరం మనం మొరపెట్టుకొని మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈరోజు ఎంతమంది అయితే తీర్మానం తీసుకుంటారో, నాకు రక్షణ కావాలని తీర్మానం తీసుకోండి. బాప్తీసం నాకు కావాలి సార్, ఖచ్చితంగా ఈ కూడికలో నేను తీసుకుంటాను అనేవాళ్ళు మీరు తీర్మానం తీసేసుకోండి. మళ్ళీ ఒక అవకాశం మీకు వచ్చిద్దో రాదో తెలీదు, రేపేం జరిగిద్దో మనకు తెలీదు. సేవకు వెళ్తాననే వాళ్ళు సేవకు సమర్పించుకోండి. పిలుపున్న వాళ్ళు సేవకు వచ్చేసేయండి. ఎవరెవరు ఏ నిర్ణయాలు తీసేసుకుంటారో ఈరోజు తీసుకోండి. మీ నిర్ణయాల కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. అందరు తల వంచని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామా? ప్రియమైన తల్లులారా, తండ్రులారా, పెద్దలారా, చిన్నలారా, యవన బిడ్డలారా, అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం.
దయచేసి ఎవరైనా ఈరోజు లేక ఈ సభల్లో లేక ఇంతకు ముందు నుంచి ఆలోచించుకొని ఖచ్చితంగా నాకు ప్రభువు కావాలి, నాకు ప్రభువు కావాలని నేను కోరుకుంటున్నాను, ఎస్ నేను ఎత్తబడి సంఘంలో ఉండాలని నాకు ఆశ ఉంది, నాకు బాప్తీసం కావాలి సార్, నా పేరు జీవగ్రంథంలో రాయాలి సార్, నేను ఇంక నరకానికి పోను, ఇప్పుడు దాకా తెలుసో తెలియకో చేశాను, ఇక నుంచి నాకు పరలోకం కావాలి, నాకు బాప్తీసం కావాలనుకునే వాళ్ళు అందరూ కళ్ళు మూసుకోండి, అందరూ ప్రార్థన చేసుకోండి. మీరు ఎవరైతే ఈరోజు తీర్మానం తీసుకుంటారో మీరు దయచేసి ముందుకు రావచ్చు. అందరు కళ్ళు మూసుకోండి, ఎవరు చూడాల్సిన పని లేదు. రేపు మరలా నీకు ఎలాంటి అవకాశం వచ్చిద్దో రాదో తెలీదు. దేవుడు నీ కోసం ఆగాడు. నోవహు కాలంలో కోపగిచ్చుకున్న దేవుడు, లోతు కాలంలో కోపగిచ్చుకున్న దేవుడు ఇప్పుడు కూడా కోపగిచ్చుకుంటున్నాడు. నీ కోసం ఆగాడు. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ ఆపుతున్నాడు. లేకపోతే ఈ పాటికి ఎప్పుడుకో మనం చచ్చేవాళ్ళం, ఎప్పుడుకో బూడిదైపోయేవాళ్ళం దేవుడు కోపానికి. దేవుడు నీ కోసం ఓర్చుకుంటున్నాడు. ప్రియమైన తమ్ముడు, సోదరి సోదరులారా, ప్రభువు దగ్గరికి రండి. ఈ రక్షణ కావాలనుకుంటే, జీవగ్రంథంలో మీ పేరు వ్రాయబడాలనుకుంటే, మీరు పరిశుద్ధులుగా మారాలనుకుంటే ముందుకు రండి. మంచి తీర్మానం తీసుకోండి. దైవ సేవకులు నడిపిస్తాడు. తీర్మానం తీసుకోండి. ప్రార్థన, అందరూ ప్రార్థనలో ఉండండి. అందరూ ప్రార్థనలో ఉండండి.
బాప్తిసం తీసుకునే వాళ్ళు, సిద్ధపడిన వారు దైవజనులు ప్రార్థన చేస్తారు. పైకి లేచి రండి అమ్మ, ఎదరకు రండి. పురుషులు స్త్రీలు ఎదరకు రండి, ప్రార్థన చేస్తారు మీ కొరకు. దైవజనులు చెప్పిన వర్తమానమును బట్టి మనము కాలిపోకుండానట్లు, నశించిపోకుండానట్లు వరుసగా నిలబడండి. ఇక్కడ ఇంకా యవనస్తులు పిల్లలు ఎవరు? మీరు కాలిపోకుండా ఉండాలంటే రక్షింపబడాలి. కనుక రక్షణ కొరకై వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తారు అయ్యగారు. ప్రార్థన చేయండి. ముగ్గురు వచ్చారు.
దయచేసి గమనించండి, ముగ్గురు ముందుకు వచ్చారు, సంతోషం. ఇంకా కొంతమంది సిగ్గుపడుతున్నారు, కొంతమంది అటు ఇటు ఆలోచిస్తున్నారు ఎట్టుండిద్దోనని. మంచి అవకాశం. ఇంకెవరైనా ఉంటారండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. రక్షణ కావాలనుకున్న వాళ్ళు, బాప్తీసం కావాలనుకున్న వాళ్ళు, ఈ రోజు నుంచి నా పాపాలన్నీ క్షమించబడాలండి, నేను మంచిగా ఉంటానండి, నాకు ఇంకే శాపం రాకూడదు, ఏ కీడు రాకూడదు, నేను దేవుని పెట్టుకుంటాననే వాళ్ళు ఇంకెవరుంటే దయచేసి ముందుకు రండి. మీ మనసులో నిర్ణయం తీసుకొని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, జీవాధిపతి నానానికి స్తోత్రాలు. ఈరోజు కొంతమంది ఆలోచించుకొని నిశ్చయించుకొని ముందుకొచ్చారు. ఈ బిడ్డలను దీవించండి. వీరిని మీ రక్షణ ప్రణాళికలో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వందనాలు. వీరి పేర్లు జీవగ్రంథంలో మీరు వ్రాస్తున్నందుకు మీకు వందనాలు. వీరి పాపాలు ఈ రోజు మీరు క్షమిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఈ బిడ్డలు రక్షణ నిశ్చయత కలిగి బ్రతుకున్నట్లుగా కృప చూపించండి. మిగతా వాళ్ళు కొంతమంది వెనకాడుతున్నారు, భయపడుతున్నారు. వారికి మంచి గ్రహింపును కలుగు చేయండి. ఈరోజు ఈ కూడి ఘనంగా జరిగిస్తూ వచ్చినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
దయచేసి అందరూ కూడా కూర్చుండేలాగా. ఈ యొక్క సమయం చాలా మంచి సమయం. పౌలు గారు చెప్పింది ఇదే మీ.